తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన భూభారతి రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పద్నాలుగు నుంచి అమల్లోకి వచ్చింది దానిలో భాగంగా మనకు మే నెలలో పైలట్ ప్రాజెక్ట్ ప్రతి జిల్లాకు పైలట్ ప్యాక్ట్ స్టేషన్ గన్పూర్ను సెలెక్ట్ చేయడం జరిగింది దాని తర్వాత దాని యొక్క అభివృద్ధిలో భాగంగా స్టే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మిగతా ఐదు వందల చిల్లర మండలాల్లో జూన్ మూడు నుంచి జూన్ ఇరవై వరకు రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది అందులో భాగంగా మన జనగాములోని ఇరవై రెవెన్యూ గ్రామాలు కలవు ఇప్పటి వరకు ఈ రోజు వరకు మనకు పద్నాలుగు గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించి దాదాపుగా దాదాపు వెయ్యి వరకు అప్లికేషన్ స్వీకరించడం జరిగింది వెయ్యి వరకు ఇందులో దాదాపు ఎక్కువ శాతం మనకు సాదా వివిధ రకాల సమస్యల మీద అప్లికేషన్స్ వస్తుంది ఇంకా కూడా ఇరవై తారీఖు వరకు మిగతా ఇంకా ఆరు గ్రామాలు తీసుకోవడం జరుగుతుంది ఇందులో కూడా సాదాపైన వచ్చే ఆప్షన్ ఎక్కువ ఉంది ఈ వచ్చిన అప్లికేషన్ మా మన ఆఫీస్లో మీ మీ రికార్డ్ వెరిఫికేషన్ టీం ఈ వెంట వెంటనే వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది జూన్ ఇరవై తర్వాత ఫీల్డ్ లెవెల్లో కూడా అందరికీ నోటీసులు ఇచ్చి చట్ట ప్రకారం భూభారత్ ఉన్న చట్ట ప్రకారం వివిధ అప్లికే ఒక్కొక్క మాడ్యూల్కి ఒక్కొక్కలాగా వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది రికార్డు ఫీల్డ్ ఎంక్వైరీ అన్ని సమైంటెనెన్స్కి చేసి వీలైన త్వరగా అంటే ప్రభుత్వం యొక్క నిర్దేశించిన ఆగస్టు పదిహేను లోపు వీటిని డిస్పోజ్ చేయడానికి మేము అప్రూవ్ చేయడం జరుగుతుంది ఇంకా ఇప్పుడు ఈ రెవెన్యూ సదస్సులో జరుగుతున్న రోజు ఒక విలేజ్ వెళ్తున్నాం మనం దీనిలో మిస్ అయిన వారు ఎవరైనా ఉన్నా కూడా మనకు వీటిని ఆఫీస్లో కూడా సపరేట్ ప్రత్యేక కౌంటర్ పెట్టడం జరిగింది రిజిస్టర్ పెట్టడం అకాడమే ఇవ్వడం జరుగుతుంది వాటిని ఇరవై తారీఖు ఈ నెల ఎండింగ్ వరకు నిరంతరం కూడా వాటిని తీసుకోవడం జరుగుతుంది ఇందులో మిస్ అయిన వేరే ఊర్లో ఉండి ఇన్ఫర్మేషన్ ఆ రోజు రాలేకపోయిన వారు కూడా తర్వాత అప్లికేషన్ స్వీకరించడం జరుగుతుంది వాటిని కూడా ఈ భూభాగంలో ఈ అప్లికేషన్ లాగానే వాటిని కూడా రూల్ ప్రకారం ఎంక్వెయిర్ చేసి డిస్పోజ్ చేయడం జరుగుతుంది వాటిని కూడా ఈ ఈ పద్ధతి కూడా ఇప్పుడు గవర్నమెంట్ ఏంటంటే తహసీల్దార్ గారికి ఒక లాగిన్ ప్రత్యేక లాగిన్ చేయడం జరిగింది ఈ ఈ ప్రస్తుతం తీ స్వీకరించిన ప్రతి అప్లికేషన్ను ఆన్లైన్లో ఎంటర్ చేయడం జరుగుతుంది వాళ్ళ సమస్య ఏంటిది వాళ్ళ ఆధార్ కార్డ్ చేస్తే ఫోన్ నెంబర్ వేస్తే ఒక రిఫరెన్స్ ఐడి జనరేట్ చేయడం జరుగుతుంది అది కూడా వెంట వెంటనే రోజు ఈరోజు సాయంత్రంకాల మేము చేయడం జరుగుతుంది ప్రతి రిఫరెన్స్ ఐడి చేయడం ద్వారా రేపు ఇందులో యాక్సెప్ట్ అయితే ఏమున్నా కూడా మళ్ళీ ఇప్పుడైతే టీఎం థర్టీ త్రీకి వెయ్యి రూపాయలు పదిహేను వందల ఫీజు అవుతుంది అట్లాంటివన్నీ కూడా ఫ్రీగా లాగిన్ లాగిన్లోనే రేపు ఈ యాక్సెప్ట్ కేసులను ఎంక్వైరీ చేసిన తర్వాత వాళ్ళ దగ్గర పిలిపించి సిటిజన్తో అప్లై చేసి ఫ్రీగా అప్లై చేపించి వాటిని నెక్స్ట్ లెవెల్ ఫార్వర్డ్ చేసి చేయడం జరుగుతుంది అంటే ఇప్పుడు ప్రతి అప్లికేషన్ టీఎం థర్టీ త్రీ కానీ వీటి వాటికి వెయ్యి రూపాయలు పదకొండు వందల రూపాయల దాదాపు దగ్గర మనకు పడుతుంది అది ఇప్పుడు ఈ భూభార ద్వారా తీసుకునే స్వీకరించే దరఖాస్తులకు ఇది ఫ్రీ అలాగే ఇప్పుడు వచ్చిన ఆరు వందల నుంచి వెయ్యి అప్లికేషన్స్ వచ్చినాయి కూడా పైగా ఇంకో ఐదు వచ్చే ఆప్షన్ ఉంది మనకు ఆరు వందలు వీటిని కూడా వెంట వెంటనే రికార్డు వెరిఫై చేస్తూ సాదా సాదాబైనాలు కూడా వెంట వెంటనే మేము వెరిఫై చేసి పెట్టుకుంటాం అది కోర్టులో కేసు ఉన్న తర్వాత కోర్టు కేట్లు డిస్పోజ్ చేయగానే ఆర్టీఓ ద్వారా నోటీస్ సర్వ్ చేసుకుంటే విదిన్ త్రీ మంత్స్లో డిస్పోజ్ చేయడం జరుగుతుంది అవే కాకుండా కొత్తగా ఇప్పుడు వచ్చిన దరఖాస్తులో దాదాపు ట్వంటీ టు థర్టీ పర్సెంట్ సాదాబైనా అప్లికేషన్స్లో గతంలో రెండు వేల ఇరవై నవంబర్లో అప్లై చేయకుండా ఇప్పుడు కొత్తగా వచ్చేవి చాలా ఎక్కువ వస్తుంది వీటికి కూడా తదనంతరం గవర్నమెంట్ ఇచ్చే మార్గదర్శన అనుకూలంగా వీటిని కూడా పరిష్కరించడం జరుగుతుంది ప్రస్తుతానికైతే దరఖాస్తు స్వీకరిస్తున్నాం భవిష్యత్తులో చట్టంలో సవరణ తీసుకొచ్చి గవర్నమెంట్ ఇచ్చే ఎలాంటి నెక్స్ట్ మార్గదర్శలకు అనుకూలంగా వాటిని కూడా డిస్పోజ్ చేయడం జరుగుతుంది ఇంకా మనకు మన మండలంలో ఇంకో సమస్య పీఓటీ కూడా చాలా వస్తుంది పీఓటీ అంటే గతంలో అసైన్మెంట్ కొరికి ఇస్తే వాటిని ఇంకోరు పేదలు కొనడం వాళ్ళు కూడా నిమ్న వర్గాన్ని చిన్న వారే ఉండడం అట్లా కొని వాళ్ళకు పట్టా రెగ్యులరైజ్ కావాలి అవన్నీ చాలా పెండింగ్ ఉన్నాయి వాటిని కూడా ఇప్పుడు ఈ దీనికి అసైన్మెంట్ గైడ్ లైన్స్ గవర్నమెంట్ కానీ వాటిని కూడా మనగాడికి అనుకూలంగా పరిష్కరించడం జరుగుతుంది ఇవి రెండు మనకు మన దగ్గర ఉండే సమస్యల్లో ఇది ఇవి కాకుండా ఒక రెండు మూడు విలేజ్లు ఎర్రగొల్లపాడు అదే కేశరు లాంటి కొన్ని విలేయల మనకు మిస్ మ్యాచ్ బై నెంబర్లు అంటే కాస్త రికార్డ్ ఒక దగ్గర ఉంది మనం మోకా మీద ఒక దగ్గర ఉన్నారు ఇట్లా మ్యాచ్ నెంబర్లు ఉన్నాయి వాళ్ళు వేరే నెంబర్లో దున్నుకుంటూ ఒక నెంబర్లో ఉన్నాయి వీటికి కూడా సమగ్ర సర్వే చేస్తామని గవర్నమెంట్ చెప్తుంది ఆ ఊర్లో రైతులను సహకరిస్తే ఆ ఊరు సర్వే సమగ్ర సర్వే చేసిన తర్వాత వాళ్ళ నెంబర్లు మార్చడానికి నెక్స్ట్ ప్రొసీజర్ చట్ట ప్రకారం మార్గదర్శన అనుకూలంగా ముందుకెళ్ళడం జరుగుతుంది మన మండలి వారికి సాదా పైనామా పిఓటీ పైన ఒకటి రెండు ఒకటి ఇట్లాంటి సమస్యలు సాదా పైన కొత్త దరఖాస్తు ఇలాంటి నాలుగైదు రకాల సమస్యలు చాలా ఎక్కువ వస్తుంది మిగతా అన్ని జనరల్గా వస్తున్నాయి అన్ని అవన్నీ కూడా మనం జనరల్గా డిస్పోజ్ చేయొచ్చు వీటికి మాత్రమే మార్గదర్శక అనుకూలంగా ఒక దాని తర్వాత ఒకటి ఆ చట్టం నుంచి అనుకూలంగా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది ఈ కోర్టులో పెండింగ్ కేసులు కూడా మీరు ఇప్పుడు కోర్టులో కేసులో ఉన్న వాటిని ఇప్పుడు అప్లికేషన్ తీసుకున్నప్పటికీ కాకపోతే కోర్టు నుంచి మార్గదర్శక రావాల్సి ఉంటుంది ఏంటిది వీటిని ఆల్రెడీ ఆ గతంలో ధర్నీలో చట్టం లేదు కాబట్టి కోర్టుకు వెళ్ళి ఉంటారు వాళ్ళు గతంలో ప్రస్తుతం భూభారత్లో అప్పీల్ అనేది వచ్చింది కాబట్టి అక్కడ నుంచి ఫార్వర్డ్ చేస్తే అప్పుడు మాత్రం ఆర్డీ గారు కోర్టులో కానీ ఏ ఏ కోర్టులో ఎలిజిబుల్ అయితే ఆ కోర్టు తీసుకోవడం జరుగుతుంది గతంలో ఆరు చేసుకున్న వాళ్ళది సంఖ్య ఇప్పుడు మళ్ళీ ఆలోచన ప్రస్తుతం ఉన్న చట్ట ప్రకారం గత రెండు వేల ఇరవై అక్టోబర్ నవంబర్ మధ్యలో గత వన్ మంత్ లో తీసుకున్న అప్లికేషన్స్ మన జనగా మండలంలో ఇరవై నాలుగు వందల ఉన్నాయి వాటిని మనం ఇప్పుడు డిస్పోజ్ చేస్తాం కోర్టులో ఐ కోర్ట్లో స్టే అయితే కానీ వాటి చేస్తాం కొత్త అప్లికేషన్స్ కూడా చాలా వస్తున్నాయి మనకు ఈ వచ్చిన వాటిలో మన గవర్నమెంట్ నుంచి నెక్స్ట్ ఎందుకంటే చట్టంలో క్లియర్గా మెన్షన్ చేసింది అంటే రెండు వేల ఇరవైలో అప్లై చేసుకున్న వాటిని మాత్రమే డిస్పోజ్ చేయమని చెప్పారు వాటి ఫస్ట్ ప్రిఫరెన్స్ చేస్తాం అది కూడా హైకోర్టులో స్టే అయితే కానీ ఆర్డీఓ గారు ద్వారా నోటీస్ సర్వే ఇప్పించి విత్ ఇన్ నైన్టీ డేస్ చట్టంలో క్లియర్గా మెన్షన్ చేశారు తొంభై రోజుల్లో డిస్పోజ్ చేయమని చెప్పారు ఆ తొంభై రోజులు నోటీస్ సర్వే చేస్తాం ఎంక్వైరీ చేస్తూ రిపోర్ట్ ఇస్తాం దానికి అనుకూలంగా ఆరు ఆర్డీఓ గారు నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది ఈ ఆన్లైన్లో గతంలో పెట్టుకున్న వాటికి ఈ పరిస్థితి కొత్తగా పెట్టుకునే కూడా ఇంకో రెండు వేల దాకా వచ్చినట్టు ప్రజెంట్ ప్రస్తుత పరిస్థితి అంత ఎక్కువనే వస్తున్నాయి అంటే ఈ మధ్యలో వాళ్ళకి అప్పుడు అవేర్నెస్ లేక వన్ మంత్ గ్యామ్లో పెట్టుకుని అవి కూడా ఉన్నాయి వీటి మీద గవర్నమెంట్కి రిపోర్ట్ అంత అన్ని జిల్లాల నుంచి అవే ఎక్కువ వస్తుంది కాబట్టి మరి భవిష్యత్తులో ఏమన్నా చట్ట సవరణ చేసి కొత్తగా మళ్ళీ వీటిని కూడా కన్సిడర్ చేయమంటే వాటిని కూడా మేము ఎంక్వైరీ చేసి డిస్పోజ్ చేయడానికి రెడీ ఉంది ఎక్కువ మనకు ప్ర మనకు అసైన్మెంట్ ల్యాండ్ ఉన్న విలేజ్లలో పీఓటీ సమస్యలు ఎక్కువ వస్తుంది కాకపోతే మనకు జిల్లా జనగాం జిల్లా హెడ్ క్వార్టర్ కావడం పీఓటీ అనేది మనకు మార్గదర్శక ప్రకారం మనకు ఐదు కిలోమీటర్ లోపు చేయడానికి ఉండదు అందువల్ల పెంబర్తి యశ్వంతపూర్ గతంలో కొన్ని పెండింగ్ అయిపోయినాయి అవి ఏమైనా గవర్నమెంట్ వచ్చి ఏమైనా ఇప్పుడు వచ్చి అసైన్మెంట్ గైడ్లైన్స్ వాటికైనా వాటికైనా ఇస్తే ఈసారి అవి పరిష్కరించే అవకాశం ఉంటుంది పిఓటీ కానీ మిస్ మ్యాచ్ నెంబర్స్ ఇవి ఎక్కువ వస్తున్నాయి మనకు సరే గతంలో కరోనా టైంలో ఆరువార్లు పట్టేదారులు అయితే తెలవకుండా కొంతమంది పట్టాయించుకున్నారు వాళ్ళ పరిస్థితి గతంలో ఎల్లారి టైంలో రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో చాలా వరకు నోటీస్ సర్వ్ కాకుండా కొంచెం ప్రొసీజర్ ల్యాబ్స్ వల్ల చాలా వరకు మాకు తెలియకుండా అయిందని కొంతమంది వస్తున్నారు ఇప్పుడు కూడా మాకు వచ్చిన దరఖాస్తులు అవి కూడా ఉన్నాయి మా ల్యాండ్ మా పేరు మీద కాకుండా ఇంకోరు పేరు ఎక్కింది ఇలాంటి దరఖాస్తులు వస్తాయి వీటికి గవర్నమెంట్ ఇక్కడ ఉన్న చట్ట ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏప్రిల్ పద్నాలుగు నుంచి నెక్స్ట్ పద్నాలుగు అంటే ఏప్రిల్ వన్ ఇయర్ వరకు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు ఆర్ఓఆర్ ఓవర్ ద్వారా ఆర్డీఓ గారికి అప్పీల్ చేసుకునే ఛాన్స్ ఉంది అందులో దానికి సంబంధించిన ఎవిడెన్స్ అన్ని ఇద్దరికి ఎవరైతే ఎక్కిందో వారికి ఉన్న అప్లికెంట్ ఇద్దరు నోటీస్ సర్వ్ చేసి పలుకున్న ఎవిడెన్స్ పరిశీలించి ఆర్డీఓ గారు దాన్ని నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది ఆర్ఓఆర్ అప్పీల్ అనే కొత్త వ్యవస్థ తీసుకొచ్చింది ఈ అప్పల్కి వన్ ఇయర్ వరకు టైం ఉంది అంటే నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్ పద్నాలుగు వరకు కూడా ఆర్ఓఆర్ ఓర్ మనం దరఖాస్తు చేసుకోవచ్చు ఐదేళ్ళ కింద పదిహేళ్ల కింద ఎప్పుడు జరిగిన తప్పు ఈ ఆర్ఓ ఈ వన్ ఇయర్లో దరఖాస్తు చేసుకోవచ్చు వాటిని కాలానుగుణంగా నెక్స్ట్ టైంలో దాన్ని డిస్పోజ్ చేస్తారు వన్ ఇయర్లో డిస్పోజ్ చేయడం కాదు అప్లికేషన్ చేసుకోవడానికి మాత్రమే ఏప్రిల్ ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు వరకు సమయం ఇచ్చింది చట్ట ప్రకారం అంటే పట్టేదారులు కూడా మాకు అన్యాయం జరిగింది మేము లేకుండా కూడా చేసుకుంటాం అని చెప్పేసి వారు మనకి అప్లికేషన్ పెట్టాలి వారు వాళ్ళు ఆర్ఓవర్ అప్పీల్ ఆన్లైన్ ద్వారానే ఇది కూడా ఇంతకుముందు ఆయుధం మీద ఒక లాయర్వం పెట్టుకోవాల్సిన అవసరం లేదు ఈ భూభారతి మాడ్యూల్లోనే ఆర్ఓఆర్ అప్పీల్ అనే వ్యవస్థ లోనే ధరణి మన భూభారతి సైట్లోనే ఆప్షన్ ఇచ్చారు దానిలో వాళ్ళు సిటిజన్ లాగిల్లోకి వెళ్ళి ఆర్ మీ సేవ ద్వారా వాళ్ళు వారి సంబంధించిన ఎవిడెన్స్ పెట్టి వాటిని అప్లై చేయడం చేస్తే దాన్ని కలెక్ట్ ఆడియో గారు దాన్ని స్వీకరించి దాన్ని నోటీస్ కూడా జరుగుతుంది